మీ పేరన్నా?
నా పేరు హేమంత్ రెడ్డి.
చెప్పండి అన్న.
ఇప్పుడు ఎమ్మెల్యే అంటే ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ ల్యాండ్ కాబట్టి ఇప్పుడు ఎంపీ ఎట్లయినా మాక్సిమం ఇప్పుడు సర్వేల ప్రకారం అయినా ఏదైనా 100% Etela Rajender గారు గెలుస్తున్నారు, ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలుస్తారు.
అవును.
నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి హక్కు ఉండదు. ఇక్కడ ఏది చేయాలన్నా, ఏది ఏమన్నా ల్యాండ్ కానీ ఏదైనా చేయాలన్నా పర్మిషన్ సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే కూడా bjp వస్తే సెంట్రల్లో ఎట్లయినా bjp వస్తుంది కాబట్టి 100% మనకు డెవలప్మెంట్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది కంటోన్మెంట్ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. రాబోయే రోజులలో ఇది గట్టిగా తీసుకోవాలి ప్రజల ద్వారా. మీడియాకు ఒకటే చెప్తున్నా ఏంటంటే ఇప్పుడు మనం ఆలోచించాలి పబ్లిక్. ఇన్ని రోజులు కంటోన్మెంట్ అంటే అందరూ స్టేట్ గవర్నమెంట్ కిందకి చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు 100% సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి 100% ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ bjp ఎమ్మెల్యే గారు కూడా ఉంటే మనకి అభివృద్ధి అనేది చాలా వేగంగా ఉంటుందని మేము భావిస్తున్నాం.
కానీ లాస్ట్ టైం చూసుకుంటే bjp ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు congress లోకి పోయారు కదా.
ఇక అది కొన్ని అనివార్య కారణాల వల్ల కొంత వాడు కొంచెం ఇబ్బందుల వల్ల అలా బయటకు వెళ్ళుండొచ్చు, మనకంత కరెక్ట్గా తెలియదు. ఇప్పుడు రాబోయే రోజులలో మాత్రం కంటోన్మెంట్ ప్రజలందరూ ఆలోచించి ఖచ్చితంగా ఇప్పుడు మా సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి bjp గెలుస్తుంటే ఎంపీ 100% మన Etela Rajender గారు అవుతారు. కాబట్టి ఇద్దరు కూడా ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు కూడా bjp ఉంటే చాలా మంచి డెవలప్మెంట్ ఉంటుందని మేము భావిస్తున్నాం. ఇది అందరూ ప్రజలందరూ కూడా గమనించి మన సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మనం 100% bjpకి వేసి భారీ మెజారిటీ ఎమ్మెల్యే ఎంపీ రెండు గెలిపించి మన అభివృద్ధి మనం చూసుకోవాలి.
సో సెంట్రల్ గవర్నమెంట్ లో చూసుకుంటే రాహుల్ గాంధీ పిఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టు అంటారు కదా, ఏమన్నా?
రాహుల్ గాంధీ పిఎం అంటే అబ్కి బార్ 400 పార్ అని ఆల్రెడీ అనేసిరు. ఇప్పుడు వాళ్ళకి ఎంతో 40 30 ఎంతో వస్తుండొచ్చు. ఇప్పుడు మోదీ గారు ప్రవేశపెట్టే ఏవైనా సరే ఇది డాక్టర్ కి సంబంధించిన హెల్త్ పరంగా ఇవన్నీ ఆయుష్మాన్ భారత్ ఇవన్నీ పరంగా నాకు చాలా ఉన్నాయి. కాకపోతే ఈ పాత గవర్నమెంట్ చేయలేకపోయింది. ఇప్పుడు ఈ రెండు ఎంపీ ఎమ్మెల్యే మనకు వస్తే మాత్రం 100% మనము చాలా మంచిగా ఉంటుందని అందరి దగ్గర ప్రజలకు తీసుకోవాలి. ఇది మెయిన్.